Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసండి, ఎండాకాలంలో ఏంటండి ఎంత పెద్ద వర్షం వస్తుందో మీరే చూస్తున్నారు కదా. ఇప్పుడైతే కొంచెం బెటర్గా అయితే ఉంది. మా పాప అయితే మెరుపులకి ఉరుములకి అయితే చాలా భయపడిపోతూ ఉందండి. ఎండాకాలంలో ఇంత పెద్ద వర్షం రావడం అయితే నేనైతే మొదటిసారండి. ఈ ఉరుములకైతే మా ఊర్లో పిడుగులు పడైతే కొంతమంది చిన్న చిన్న ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలైతే చనిపోయారు. ఈ ఉరుములకి మెరుపులకైతే చాలా జాగ్రత్తగా ఉండండి. వర్షం తగ్గిపోయిన తర్వాత ఇక్కడంతా గందరగోళంలో అయితే ఉంది. యూట్యూబ్లో వాళ్ళకైతే బాయ్ అయితే. ఎండాకాలంలో ఏంటి ఇంత పెద్ద వర్షం అన్నది నాకు అర్థం కావట్లేదు. మీకు తెలిస్తే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.